అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ ప్లాంట్ వివాదం ముదురుతోంది. రైతు సంఘం నాయకుడు అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్‌ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విశాఖలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, మత్స్యకార సంఘం నేతలు నిరసన వ్యక్తం చేశారు. అప్పలరాజును వెంటనే విడుదల చేయాలని నినదించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్లాంట్ను అడ్డుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చాక మాట మార్చడం ఏమిటని నాయకులకు తగదని కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు మద్దెల సుబ్బన్న విమర్శించారు. ప్రజల ప్రాణాలకు హాని కలిగించే బల్క్ డ్రగ్ ప్లాంట్ను రద్దు చేయాలని కోరడం తప్ప అని ఆయన ప్రశ్నించారు. మత్స్యకార సంఘం నేత చంద్రశేఖర్ మాట్లాడుతూ రౌడీలు, గూండాలపై పెట్టాల్సిన పీడీ యాక్ట్ను ప్రజానాయకులపై పెట్టడం నియంతృత్వ ధోరణి అని మండిపడ్డారు.
పీడీ యాక్ట్ వెంటనే రద్దు. అప్పలరాజు గారిని వెంటనే విడుదల చేయాలి. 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 ఉద్యోగుల కోసం పనిచేసిన అప్పలరాజు గారిని పీడీ యాక్ట్ రద్దు చేయాలి.
ప్రజా సంఘాల నాయకులైన అట్లాగే ప్రజల హితం కోరే అప్పలరాజు గారి మీద పీడీ యాక్ట్ పెట్ట పెట్టడం దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల ప్రతినిధులుగా మేము ఖండిస్తున్నాం. తప్పనిసరిగా ఈ యాక్టును సంఘ వ్యతిరేకత శక్తులపైన, అట్లాగే దుర్మార్గమైన గంజాయి ఎగుమతిదారుల మీద, అట్లాగే గూండాయిల మీద పెట్టాల్సిన దాన్ని ప్రజా సంఘాల నాయకుల మీద పెడితే సహించమని మేము హెచ్చరిస్తున్నాం. తప్పనిసరిగా ఈ ప్రజా పోరాటాలను అడ్డుకోవడమే నేను భావిస్తున్నాం. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాకుండా అడ్డుకోవడమే అని మేము భావిస్తున్నాం.
బల్క్ డ్రగ్ వల్ల ఈ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా నాశనం అయిపోతున్నారు. రైతులు వ్యవసాయం చేసుకోలేకపోతున్నారు. విపరీతమైన జబ్బుల వలన అనేక ఇబ్బందులు పడుతున్నారని గ్రామ గ్రామాన అనిత గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసి మేము మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని ఆ రోజు ప్రజలకు హామీ ఇచ్చారు, మత్స్యకారులకు హామీ ఇచ్చారు. మరి ఈరోజు హామీ ఏమైందని అడుగుతున్నాం. ఇంత దుర్మార్గంగా సంఘ విద్రోహ శక్తుల మీద, తీవ్రవాదుల మీద పెట్టబడినటువంటి ఈ టాడా పీడీ యాక్ట్ని అప్పలరాజుపై పెట్టడం అత్యంత దుర్మార్గమైన చర్య.